గల్లీ గల్లీలో కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. నేను ప్రస్తుతానికైతే నిషాక్రాంతి దగ్గరికి రావడం జరిగింది. జోగిని ఈ హైదరాబాద్లో ఎక్కడ చూసుకున్నా కూడా గల్లీ గల్లీలో కూడా ఈ బోనాల ప్రత్యేకత. అసలు ఈ బోనాల ఆషాఢ మాసాల ప్రత్యేకత ఏంటి అసలు?
జోగినులు శివశక్తులు అమ్మవారికి ప్రత్యేకంగా బోనాలు సమర్పించడం ప్రత్యేకత ఏంటంటే, అమ్మవారి ఒంటి మీద పూనకం రావడము, మాకు చిన్నప్పటి నుంచి అమ్మవారి సేవలో ఉండిపోవడము.
అసలు యాక్చువల్లీ నిషాక్రాంతి జోగిని గారు అంటే బంగారు బోనం. ప్రతి ఒక్కరు కూడా మీలో మేము చూసేది ఆ బంగారు బోనం ప్రత్యేకత.
ఇది అమ్మవారికి సప్త బోనాలకు సమర్పించే బోనం, బంగారు పాత్రలు, బంగారు బోనం. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి స్టార్ట్ చేసాం. ఒక బోనం అనుకున్నాం, కాకపోతే అమ్మవారు మాకు 7 బోనాలు సప్త బోనాలుగా చేయించుకున్నాం.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న పండగ అంటే బోనాల పండగ. గల్లీ గల్లీలో కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. నేను ప్రస్తుతానికైతే నిషాక్రాంతి దగ్గరికి రావడం జరిగింది. jogini nisha kranthi దగ్గరికి అయితే రావడం జరిగింది. సో తన బోనం యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ ఆషాఢ మాసంలో ఇక్కడ ఈ హైదరాబాద్లో ఇక్కడిక్కడ ఇన్ని అంటే ఇన్ని గల్లీ గల్లీలో బోనాలు, అసలు ఈ బోనాల ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకోవడం కోసం నేను jogini nisha kranthi దగ్గర రావడం జరిగింది. రెండు ఒకసారి తెలుసుకుందాం మనం.
సో మొత్తానికి నిషా క్రాంతి దగ్గరికి అయితే రావడం జరిగింది. తన బోనం అయితే ఆల్రెడీ అలంకరణ చేసి పెట్టేశారు. సో ఆ విజువల్స్ అంతా కూడా ఒక్కసారి చూద్దాము, తర్వాత నిషా క్రాంతి మనం కలుద్దాం రండి. నిషా శనార్థి, ఎలా ఉన్నావు?
శనార్థి బాగుంది.
చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క అంటే ఆషాఢ మాసంలో ఈ బోనాల ప్రత్యేకతలో మిమ్మల్ని మేము కలవడం అనేది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ హైదరాబాద్లో ఎక్కడ చూసుకున్నా కూడా గల్లీ గల్లీలో కూడా ఈ బోనాల ప్రత్యేకత. అసలు ఈ బోనాల ఆషాఢ మాసంలో ప్రత్యేకత ఏంటి అసలు?
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆషాఢ మాసం బోనాల పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండగ బోనాల పండగ, అలాగే మన బతుకమ్మ పండగ కూడా ఉంది.
అవును అవును
అలాగే మేడారం సమ్మక్క జాతర కూడా వచ్చింది.
అది కూడా
కాబట్టి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పిస్తుంటాం. అమ్మవారికి ఒక మనము కుండలు అమ్మవారికి బోనం నైవేద్యం చేసి అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది.
అవును
బోనం అంటే భోజనం, అమ్మవారికి ప్రసాదం సమర్పించడం జరుగుతుంది.
అవును నైవేద్యం.
ఇది ఇంటింటి చేసుకునే ఫెస్టివల్. ఇది అమ్మవారికి చాలా సంతోషంగా జరుపుకునే పండుగ కూడా జరుపుకోవాలి.
అవును.
ఇది అమ్మవారికి సప్త బోనాలకు సమర్పించే బోనం, బంగారు పాత్రలు, బంగారు బోనము. ఇవి తొట్టెలు. మనం ఇల్లు కోరికలు, ఇల్లు లేకున్నా ఇల్లు మంచిగా ఉండాలన్న అమ్మవారికి తొట్టెలాగా సమర్పించారు. చూస్తారుగా ఇట్లా ఇట్లా ఫ్లోట్స్ లాగా అనమాట. ఇది తొట్టెలు అనమాట. సాకలు అమ్మవారికి మనం ఎంత సెలవ సాక పెడితే మనకు అంత చల్లగా చూస్తుంది తల్లి. ఇవి సాకలు అనమాట. ఇది ఇంటి బోనము. ఇది ఇంటి నుంచి తీసుకెళ్ళేది కూడా ఇది ఇంటి బోనం అనమాట. అవి కూడా సాకలు. చూస్తారుగా ఘటం, ఘటం అంటే కళ్ళు, కళ్ళు సాక అమ్మవారికి ముఖ్యమైనది అది. అలాగే ఇవి అమ్మవారికి ప్రత్యేకమైన, అమ్మవారికి బోనాలు ఎంత ముఖ్యమో అలాగే అమ్మవారికి వడి బియ్యము, చీర కూడా అంత ముఖ్యం అన్నమాట. పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయలు, కంకణాలు. ఇక్కడ చూసుకున్నట్టే కొబ్బరికాయలు అన్నీ వెనుకున్నాయి. కొబ్బరికాయలు, గుమ్మడికాయ, ప్రతిదీ అమ్మవారికి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ప్రతిదీ గుగ్గిలం, ప్రతిదీ తీసుకొని వెళ్తాం.
అంటే ఇక్కడ హైదరాబాద్లో గల్లీ గల్లీలో ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత చెప్తున్నారు కదా, అందరూ కూడా బోనం సమర్పిస్తున్నారు. అంటే మన జోగిని వాళ్ళు మాత్రమే, శివశక్తులు మాత్రమే ఫస్ట్ అమ్మవారికి బోనం సమర్పించడం అనేది దాని యొక్క ప్రత్యేకత ఏంటి అసలు?
జోగినులు శివశక్తులు అమ్మవారికి ప్రత్యేకంగా బోనాలు సమర్పించడం ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి ఒంటి మీద పూనకం రావడము, మాకు చిన్నప్పటి నుంచి అమ్మవారి సేవలో ఉండిపోవడము, అలాగే అమ్మవారికి మేమంటూ చేసే ప్రత్యేకంగా అమ్మవారికి బోనము ఒక సంతోషపరంగా, అంటే ఇంటి వాళ్ళు చేసిన సంతోషం మేము చేసిన సంతోషం, కాకపోతే అమ్మవారి పైనుండి మేము సిగమోగుకుంటా అమ్మవారికి సంతోషంగా ఆడుకుంటా పాడుకుంటా.
ఆడుతూ ఆడుతూ పాడుతూ డోదల సప్పట్లతో తీసుకెళ్తారు.
ఎస్ మే
నిజంగా అప్పుడు మిమ్మల్ని మేము తాకడానికి కూడా అంత అది ఉంటుంది అక్కడ. సాక్షాత్తు ఆ అమ్మవారే ఆమెకి బోనం సమర్పించడానికి తీసుకొస్తున్నంతగా, అంటే ఆమెకు ఆమె నేను తీసుకొచ్చుకుంటున్నంత విధంగా మీరు ఆ బోనం అలంకరణ కానీ అదంతా చేస్తారు. ప్రతి ఒక్క అంటే హైదరాబాద్లో ఒక సికింద్రాబాద్ మహంకాళమ్మ బోనాలని కాదు, ప్రతి ఒక్కొక్క గల్లీలో కూడా ఈ విధంగా చేస్తారు. ఇక్కడ ఎన్ని బోనాలు సమర్పిస్తారు ఇక్కడ?
ఇక్కడ ప్రత్యేకంగా అంటే మా ఉమ్మడి దేవాలయం కమిటీ నుంచి హోల్ సిటీ మహంకాళి దేవాలయము బంగారు బోనం ప్రత్యేకంగా చేయించడం.
ఓకే, అది నేను అడగాలి. అసలు యాక్చువల్లీ నిషా క్రాంతి జోగిని గారు అంటే బంగారు బోనం. ప్రతి ఒక్కరు కూడా మీలో మేము చూసేది ఆ బంగారు బోనం ప్రత్యేకత. అసలు ఆ బంగారు బోనం ప్రత్యేకత ఏంటి? మీరు ఎన్ని గుళ్ళకు సమర్పిస్తారు ఈ బోనంతో?
ఆ బంగారు బోనం మేము ఫస్ట్ 2018లో స్టార్ట్ చేసాము. అది ఒక
2018లో.
గోల్కొండ జగదాంబిక అమ్మవారికి స్టార్ట్ చేసాము. ఒక బోనం అనుకున్నాం, కాకపోతే అమ్మవారు మాకు 7 బోనాలు సప్త బోనాలుగా చేయించుకున్నది.
ఓకే,
చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ఇప్పుడు మన బోనాల పండగ మామూలుగా ఫ్యామిలీస్ అని ఎవరైనా ఒక టెంపుల్కి బోనం చేసి వస్తుంటారు కదా.
ఎక్కడెక్కడ సప్త బోనాలు? అవును.
కాకపోతే ఈ ప్రత్యేకత బోనం ఏంటంటే అమ్మవారికి సప్త బోనాలు. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి రెండవ బోనం, బల్కంపేట ఎల్లమ్మకి మూడవ బోనం, జూబ్లీహిల్స్ పెద్దమ్మ, నాలుగవ బోనం వచ్చేసి మన విజయవాడ కనకదుర్గమ్మ, ఐదవ బోనం ఉజ్జయిని మహంకాళి, ఆరవ బోనం వచ్చేసి చార్మినార్ భాగ్యలక్ష్మి, ఏడవ బోనం వచ్చేసి లాల్ దర్వాజా సింహవాహిని. ఈ యొక్క హైదరాబాద్లో ఈ యొక్క హోల్ సిటీలో ఆ పట్నంలో ప్రత్యేకమైన దేవాలయాలు అనమాట.
ఓకే
కొద్దిగా చాలా పురాతనమైన దేవాలయాలు. ఈ దేవాలయానికి అమ్మవారికి సప్త బోనాలు సమర్పించడం జరుగుతుంది.
ఓకే,
అలా 2018లో స్టార్ట్ చేసి కరోనాలో కూడా ఆగకుండా అమ్మవారు మాతో బోనాలు చేయించుకున్నది.
అవును, అప్పుడు చూసాము, అది ఆగలేదు.
ఇది 7th ఇయర్ కంప్లీట్ అవుతుంది ఈ సంవత్సరంతో.
ఓకే ఓకే. కానీ నిజంగా ఒక ప్రత్యేకత అంటే జోగిని శివశక్తులు మాత్రం ప్రతి ఒక్క టెంపుల్లో మీరు బోనం పెట్టిన తర్వాతనే వేరే వాళ్ళు పెట్టాలనేది ఒక ప్రత్యేకత రావడం అనేది మీ నుంచి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ బోనం చెల్లించడం అన్నా ఈ జనాలు అందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మీరు అమ్మవారిని కోరుకోవడం, ప్రజలందరి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం అనేది నిజంగా అది మాకందరి మేమందరం అయితే ఒక మాకు శుభమని మేము కోరుకుంటున్నాము. అంటే ఇంత అంటే జనమందరూ అప్పుడు మనకు బోనాలల్లో ఎప్పుడైనా ఇబ్బంది కలిగిన ఏమన్నా ఉన్నాయా?
అలా ఏం లేదు. అయితే మీరు చెప్పిన దాంట్లో ఇంకోటి ఏమున్నదంటే బోనాలు మొదటి నుంచి గుడికి అమ్మవారికి తొలి బోనం అనేది వెళ్తూ ఉంటుంది.
కుమ్మరి వాళ్ళు వాళ్ళది కూడా ఊర్ల సైడ్ అయితే సిటీలాగా ఎక్కడైనా సరే టెంపుల్కి ఫస్ట్ బోనం కుమ్మరి వాళ్ళు ఎక్కించడము, అలాగే అలా రాను రాను శివశక్తుల బోనాలకి
అవునవును. అది అవును. అదే అంటే ఆ కులాల అంటే ఆ కుమ్మరి వాళ్ళ బోనం తర్వాతనే ఫస్ట్ మీ బోనం తర్వాతనే చెల్లించాలని చెప్పేసి అని విన్నాను. అది నిజమేనా అది?
అలానే బోనాలంటే ఇప్పుడు మేము ప్రత్యేకంగా అమ్మవారికి బోనం తీసుకెళ్తున్నాం కాబట్టి వాళ్ళ బోనాలు ఊరు స్టార్టింగ్ నుంచి అయితే అలా వస్తుండేది.
ఓకే. ఓకే.
జనరేషన్ మారకొద్ది బోనాలు ఇవాళ రేపు పొద్దున అందరం తీసుకెళ్ళడం చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా గుడి తరపు నుంచి అయితే మాకు బోనాలు ఎత్తించి మాకు ఫస్ట్ బోనం సమర్పించడం కూడా అలా కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి, అలా కూడా జరుగుతుంది.
ఎల్లమ్మ లగ్గంలో కూడా మిమ్మల్ని మేము చూసాము. ఎల్లమ్మ తల్లి లగ్గంలో కూడా చాలా బాగా అమ్మవారిని అంటే అక్కడ కూడా బోనం సమర్పించారు. అవి కూడా మేము విజువల్స్ అన్నీ చూసాము. మాకైతే నిజంగా ఈరోజు jogini nisha kranthi గారితో ఈ యొక్క బంగారు బోనం యొక్క ప్రత్యేకతను తెలుసుకోవడము చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రజలందరి మంచి కోరాలని మీరు ఎప్పుడు కూడా ఇదే విధంగా మా అందరికీ ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా నిషా క్రాంతి గారు చాలా బిజీగా ఉన్నారు. బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మన ఛానల్కి ఈరోజు మీరు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు నేను హార్ట్ఫుల్గా thank you so much. నిజంగా మీ యొక్క బంగారు బోనం ప్రత్యేకత చూసాము, అదంతా కూడా మేము మా యొక్క వ్యూసం తెలియజేసినందుకు thank you so much అండి.
అలాగే మరొకసారి ప్రజలందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. ఇది ఇంటింటి చేసుకునే పండగ. ఆ ఆడపిల్లలు ప్రత్యేకంగా ఇంటికి ఆడపిల్లల్ని పిలిపించి బోనాలు కూడా ఎత్తిస్తారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదము మీ కుటుంబానికి, ప్రజలకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యంగా పాలవ్వకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని దేవాలయకు బోనాలు సమర్పించాను.
అవును,
మీరందరూ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను, ఆ తల్లి కూడా సంతోషంగా ఉంటుంది.
చాలు
And thank you so much.
చాలు, మనందరికీ ఆశీస్సులు వచ్చేసినట్టే. ఈ ఆషాఢ మాసంలో ఇవి మన జోగినీలు కానీ శివశక్తులు కానీ సమర్పించే బోనాల యొక్క ప్రత్యేకత ఈరోజు మనం అందరం కూడా తెలుసుకున్నాము. సో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి వీరు చేసే ఈ యొక్క బోనాలంతా కూడా మనం ఎప్పుడూ కూడా వారి అందరం కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ స్నేహ.